సో నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో గణేశుడి శోభాయాత్ర కొనసాగుతుంది. సమయం 2 గంటలు అవుతున్నప్పటికీ ఏమాత్రం జోష్ తగ్గకుండా గణేశుడి ముందు కదులుతున్నాడు. మనతో పాటు భరత్ గౌడ్ ఉన్నారు. చాలా అద్భుతంగా ఈరోజు గణేశుడి నిమజ్జన వేడుక కొనసాగింది. వేలాది మంది భక్తులు చిన్న పెద్ద కులం మతం అన్న తేడా లేకుండా తీన్మార్ స్టెప్పులతో గణేశుడిని ముందుకు నడిపిస్తూ ఉన్నారు.
ముందుగా పటాన్చెరు ప్రజలందరికీ ధన్యవాదాలు అన్న. యాక్చువల్గా ఈరోజు గ్రహణం రోజు కూడా ఇంత క్రౌడ్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు అందరికీ కూడా.
అండ్ చాలామంది అదే అనుకున్నారు, ఈరోజు గ్రహణం కదా జనాలు వస్తారా లేదా అని. మీకన్నా ముందు జనాలే వెతుక్కుంటూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి నిన్న కూడా కొంతమంది వచ్చి తిరిగి వెళ్ళిపోయారంట.
యాక్చువల్గా మేము చేసే ఈవెంట్స్కి కూడా ప్రతి సంవత్సరము ప్రజలు చాలా ఎక్సైటెడ్ ఉంటున్నారు అనమాట. నెక్స్ట్ ఇయర్ ఏముంటుంది, నెక్స్ట్ ఇయర్ ఏముంటుంది. ఈ 9 డేస్ కూడా డైలీ పర్ డే వచ్చేసి 2000 to 4000 people visit అవుతున్నాయి మన మండపంకి. అందులో 50% పీపుల్ కూడా ఈ ఇయర్ ఏముంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఏంది అని చాలా ఎక్సైట్మెంట్తో ఉండే. దానికి తగ్గట్టు మేము చేసినామని అనుకుంటున్నాము.
తెలంగాణ సంస్కృతిని కవర్ చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్న భిన్న సంస్కృతిని ఈరోజు ఇక్కడ చూపించారు. కేరళ నృత్యాలే కానివ్వండి, ఢిల్లీ నుంచి వచ్చిన బృందాలు కానివ్వండి, ఎట్లా వస్తున్నాయి వీళ్ళకి ఐడియాలు అని చెప్పి మీ ప్రత్యర్థులు కూడా కొంత మాట్లాడుకుంటున్న పరిస్థితులు.
ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన కళాకారులు ఉంటారు. సో ఆ కళాకారులందరినీ ఒక వేదిక పైన తీసుకొచ్చి చూపించడం చాలా సంతోషంగా ఉంది. కేరళ నుంచి, ఒరిస్సా నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తమిళనాడు నుంచి 4 స్టేట్స్ నుంచి రావడం జరిగింది. మన తెలంగాణ నుంచి వరంగల్ ఇటు నుంచి కోయ వాళ్ళు రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రజలకు ఒక దగ్గర చూపిస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యాం, సంతోషంగా ఉన్నాం మామూలుగా.
అండ్ మధుప్రియ కూడా కొంత లేట్ అయినప్పటికీ అసలు మధుప్రియ వస్తారా లేదా అని చెప్పి చాలామంది అనుకున్నారు. చాలా చక్కగా ముగిసింది ప్రోగ్రాం.
చాలా సంతోషం. మధుప్రియ గారికి కూడా వచ్చి ఇక్కడ ప్రజలందరినీ కూడా ఎంటర్టైన్ చేసినందుకు మధుప్రియ గారికి కూడా ధన్యవాదాలు. ఏ చిన్న గొడవ కూడా లేకుండా పోలీస్ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న కరెంటు సిబ్బంది కానీ, కరెంటు సిబ్బంది వాళ్ళు అయితే ఆల్మోస్ట్ 20 పీపుల్ ఇక్కడే ఉన్నారు. పోలీస్ సిబ్బంది మార్నింగ్ నుంచి కూడా ఏ ట్రాఫిక్ ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని రకాలుగా మాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
అండ్ ఈ వేడుకలు ఎంత భారీగా పెరుగుతూ ఉన్నాయో ఎవ్రీ ఇయర్, అట్లానే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎటువంటి అంతరాయం లేకుండా ఆ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఎవ్రీ ఇయర్ మీరు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని అధిగమించుకొని ముందుకు నడుస్తూ ఉన్నారు.
ట్రాఫిక్ ఇబ్బందులు కాకుండా ఆల్మోస్ట్ మా టీం కూడా ఒక 30-40 మెంబర్స్ మా బ్రదర్స్, మా అంకుల్స్, మా బాబాయ్స్ అందరు కూడా ఉండి చేయడం జరిగింది. అందరు కూడా పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి ఎవరికి ఏ ఇబ్బందులు కాకుండా చేయడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాల్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ ప్రజలందరూ సంతోషంగా ఉండేలాగా.
అండ్ ఫైనల్గా మీరు గమనించే ఉంటారు, పటాన్చెరు నియోజకవర్గం కానీ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో భారీ గణేశుడి శోభాయాత్ర నందారం నరసింహగౌడే చేస్తాడు అని చెప్పి మంచి పేరుంది. లడ్డు కూడా రికార్డు స్థాయిలో 25 లక్షల రూపాయలకి ఆడుకోవడం జరిగింది. ఎట్లా అనిపించింది? 25 లక్షలు అంటే ఆల్మోస్ట్ బాలాపూర్ లడ్డు తర్వాత మన బీరంగూడ లడ్డూనే అంత ప్రాముఖ్యత పొందింది.
యాక్చువల్గా మేమేమనుకున్నాం అంటే లాస్ట్ ఇయర్ 21 ల్యాక్స్ పోయింది. ఈ ఇయర్ గ్రహణం కదా, యాక్చువల్గా ఇంట్లో వండుకున్న ఫుడ్డే పడేస్తారు. సో ఈ ప్రసాదం తీసుకుంటారా లేదా అనుకున్నాం. అండ్ అప్పటికే యాక్చువల్గా గ్రహణం స్టార్ట్ అవ్వాలి. మరి సాయి కిరణ్ అని చెప్పేసి సాయి కిరణ్ యాదవ్ అని పటాన్చెరు వాసి సంసిద్ధి గ్రూప్ చైర్మన్ వచ్చి పాడడం, అతను 3 years నుంచి కూడా ట్రై చేస్తున్నాడు పాపం, ఇయర్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ గణనాథుడు వాళ్ళ కుటుంబం పైన, ఈ ప్రాంత ప్రజలందరిపైన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్గా మీ కుటుంబ సభ్యుల సపోర్ట్, అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇవాళ వాళ్ళే వాలంటీర్లు అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగింపజేశారు. ఏం చెప్తారు వాళ్ళందరి గురించి?
మీరు అంటున్నారు కదా కుటుంబ ఈవెంట్ అని, ఇదంతా మా కుటుంబమే. అందరు కూడా వాళ్ళ ఓన్ మా ఈవెంట్ అనుకున్నట్టే ఈ ఈవెంట్ కూడా ఎన్ఎన్జీ టీమ్ ఈవెంట్, అందరి టీమ్ ఈవెంట్. సో అందరు కూడా మన అనుకుని నైట్ అంతా కూడా మా బాబేలు కానీ అందరు ఉండి చేయడం కానీ చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అండ్ ఈ ఈవెంట్ అంతా చూసినాక మాకు సంతోషంగా ఉంది. ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్గా చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పటాన్చెరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
So ఇది ఓవరాల్గా నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో గణేశుడి శోభయాత్ర కొనసాగుతుంది. ఆల్మోస్ట్ సమయం 2:30 అవుతున్నప్పటికీ ప్రజలు తీన్మారు డ్యాన్సుల మధ్య గణేశుడిని గంగమ్మ ఒడికి చేర్చేందుకు ముందుకు కదులుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News 16, పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ నుంచి.